మన ముఖ్యమంత్రినో ప్రధానమంత్రినో ప్రెసిడెంట్నో దగ్గరికి వెళ్ళి కలిసే ఛాన్స్ వస్తే ఏం చేస్తాం వల్ల? ఇంకేం చేస్తాం, షేక్ హ్యాండ్ ఇవ్వాలని చూస్తాం, సెల్ఫీలు దిగాలని చూస్తాం, కుదిరితే రెండు మాటలు మాట్లాడాలని ట్రై చేస్తాం. అంతకంటే ఎక్కువ ప్రయత్నం చేయం. చేద్దాం అనుకున్నా ఆ సెక్యూరిటీ వాళ్ళు ఊకోరు కాక ఊకోరు. కానీ గదే మెక్సికో దేశంలో చూడుర్రి, దగ్గరకు వచ్చిన దేశ అధ్యక్షురాలతోటి ఏం పాప పని చేసిండో.
ఇసంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడట వెనకటికి ఎవడో. ఇక ఈ మెక్సికన్ ప్రెసిడెంట్ క్లాడియా మేడం తోటి గట్టనే ప్రవర్తించిండు బద్మాషోడు గీడు. వీని లేకి మొఖంలో చెత్త. దేశ అధ్యక్షురాలన్న సోయి లేకుండా నడుము మీద చెయ్యేసి ముద్దులు పెడుతుండు సన్నాసిగాడు. మంచిగా ఇంత మందు కొట్టే వచ్చిండట. ఏదో పబ్లిక్ ప్రోగ్రాం ఉండి వస్తే పోయే తోవలా అవుపడ్డ జనాలను పలకరిద్దామని దగ్గరికి పోయింది మేడం. ఇక ప్రెసిడెంట్ మేడంను చూసి సెల్ఫీలు ఫోటోలు దిగుతున్నారు జనాలు. అందరు గట్ల చేస్తుంటే ఈ తాగుబోతు తలమాసినోడేమో చనువిస్తే సంకరెక్కి కూర్చున్నట్టు చేసిండు. ఇక ఈ సెక్యూరిటీ ఆయన చూడు, అంత అయిపోయినాక మనుదిన పాములే మెల్లగా గదులుకుంటా జరిపిండు పక్కకు. అవమ్మ ఈమేమన్నా వయసు పొలానా అంటే అది కాదు, చూస్తందుకు సన్నగానే అవపడుతుంది కానీ 63 ఏళ్ళ అమ్మమ్మ వయసు మనిషి. మరి ఇదే తాగిన వాళ్ళ కల్లా కోతి కూడా అందంగానే అవపడుతుంది అంటే. అయినా మరీ ఇంత ఫ్రీడమ్ ఇచ్చుడు కూడా పద్ధతి కాదు ఈ మేడం కూడా. అప్పట్లో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అయితే చెంప చెల్లు అనిపించింది ఒక ఆమె. కానీ అదేందో కొన్ని బయటి దేశాలలో అధ్యక్షుల చెంపల మీదే ఉంటాయి జనాల కళ్ళన్నీ.